కొల్లూరు వెలుమలలో బెస్ట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారా? రాధేస్కైనే ఎంచుకోండి.
ఛత్రపతి శివాజీ జయంతి సందర్భంగా ఆ రోజుని నేషనల్ హాలిడేగా ప్రకటించాలి, అదేవిధంగా ప్రతి గ్రామాన ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని ప్రతిష్ఠించాలంటూ కూడా ఛత్రపతి శివాజీ ఫౌండేషన్ వారందరూ కూడా దీనికి సంబంధించి ప్రెస్ మీట్ పెట్టి హైదరాబాద్లో దీని కార్యక్రమాలకు సంబంధించి వివరించడం జరిగింది. దీనికి సంబంధించిన చైర్మన్, ఆ ఫౌండేషన్ చైర్మన్ సిడి చవాన్ గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. అన్న మీరు చెప్పండి, అంటే జయంతి రోజు ఎలాంటి కార్యక్రమాలు తీసుకోబోతున్నారు?
జయంతి రోజు స్పెషల్గా మేము ఒక రికార్డ్ క్రియేట్ చేయాలనుకుంటున్నాము. వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్ ద్వారా ఒక 100 లొకేషన్స్లో శివాజీ మహారాజ్ సెలబ్రేషన్స్ మా ఫౌండేషన్ తరఫున మనం చేయాలనుకుంటున్నాం.
అంటే ఏం చేస్తారు ఆ సెలబ్రేషన్స్ రోజు?
ఆ సెలబ్రేషన్స్లో మేము ఒక కిట్ తయారు చేసాము. ఆ కిట్లో banners, promo cards, play cards, stickers ఇవన్నీ మేము అందించాము వాళ్ళకు. అది యూజ్ చేసి ఆ రోజు వాళ్ళు అక్కడ స్టాచ్యూ దగ్గర సెలబ్రేషన్స్ అనేది అవుతుంది. అదేవిధంగా నేషనల్ హాలిడే అనే ఈ క్యాంపెయిన్ కూడా ప్రమోషన్ అవుతుంది అన్నమాట. ఇది బేసిక్గా ఇది ఎందుకు చేస్తున్నామంటే ఒక అవేర్నెస్ క్రియేట్ కావాలి, జనాల్లో ఈ ఇన్ఫర్మేషన్ వెళ్ళాలి. కానీ మేము చేస్తున్నాం 2 years నుంచి. ఇప్పటి వరకు 1,50,000 ఓట్స్ మాకు వచ్చాయి త్రూ మొబైల్. ఆ రికార్డ్ మన దగ్గర ఉంది. ఇంకా అది కాకుండా కూడా ఒక 2 కోట్ల జనాలకు ఇది ఇన్ఫర్మేషన్ అందింది. నేషనల్ హాలిడే క్యాంపెయిన్ అనేది జరుగుతుందని తెలంగాణలో ఈ హైదరాబాద్ మా ఫౌండేషన్ చేస్తున్నారని కూడా ఈ అవేర్నెస్ క్రియేట్ ఆల్రెడీ అయ్యింది. కానీ ఇది సఫిషియెంట్ కాదు. ఇది చాలా వరకు ఇది గ్రామ గ్రామాల నుంచి ఈ సపోర్ట్ మాకు కావాలని మేము ఈ ప్రమోషన్కి ఇంకా సీరియస్గా ఎలా తీసుకోవాలి, ఎలా చేయాలనే ఆలోచనతోనే ఈ 100 గ్రామాలతో 100 locations wonder book of records ద్వారా మేము డిమాండ్ చేస్తుంది నేషనల్ హాలిడే కావాలని, వరల్డ్ రికార్డులో ఇది రావాలి, my campaign గురించి వరల్డ్ రికార్డ్ బుక్స్లో రావాలనే ఆలోచనతోనే ఆ పర్టికులర్ ప్రోగ్రామ్ ఆ రోజు చేస్తున్నాము.
సో 100 లొకేషన్లో ఎట్ ఏ టైం విగ్రహం వద్ద ఈ కార్యక్రమం చేయబోతున్నారు 19వ తారీఖు.
అట్ ఏ టైము కార్యక్రమం జరుగుతుంది
సో దానివల్ల గిన్నిస్ బుక్ రికార్డు వస్తుందా?
వస్తుందండి.
ఓకే,
ఎందుకంటే ఆ 100 లొకేషన్స్ ఇప్పటి వరకు అది అలా ఏది ఎవరు చేయలేదు, ఆ ప్రోగ్రామ్స్ అలా చేయలేదు.
చేయలేదు.
వాళ్ళకు కూడా అది ఒక కొత్త కాన్సెప్ట్ లాగా అనిపించింది. మా అప్లికేషన్ అనేది అప్రూవ్ అయ్యింది.
ఓకే,
వాళ్ళ రోజు వస్తారు, వాళ్ళు చూస్తారు, చెక్ చేస్తారు. వెరిఫై చేసిన తర్వాత అందరికీ 100 సర్టిఫికేట్స్ అనేది వాళ్ళు అందిస్తారు, మాకు అందిస్తారు. మేము వాళ్ళకు గ్రామ గ్రామాలకి మేము అందిస్తాము.
ఇప్పుడు ఇంకొంతమంది అన్నారు మిస్ కాల్ క్యాంపెయిన్ కూడా ఏదో అన్నారు, అంటే దాని ఉద్దేశం ఏంది, ఎవరు మిస్ కాల్ ఇవ్వచ్చు, ఏంటి దానికి సంబంధించి?
అవును, మీరు ఇంతకుముందు పైడి రాకేష్ సార్కి ఒక క్వశ్చన్ అడిగారు. ఈ శివాజీ మహారాజ్ గురించి అందరికీ తెలుసా, బహుశా తెలియదేమో, అందుకోసం ఆ సెలబ్రేషన్ అనేది ఆ లెవెల్లో అవుతలేదు, మహారాష్ట్రలో అవుతున్నలాగా ఇక్కడ అవుతలేదు అన్నప్పుడు నేను దానికి ఆ ప్రశ్నకి కూడా నేను సార్ ఆల్రెడీ రిప్లై చేశారు, దానికి నేను యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఓకే, టు సమ్ ఎక్స్టెంట్ ఏంటంటే ఆ లెవెల్లో మనం సెలబ్రేషన్స్ ఇక్కడ అవుతలేవు. అది నేను కూడా మనకు తెలుసు, కానీ జనాల్లో ఉంది ఆలోచన ఉంది, ఆ రెస్పెక్ట్ ఉంది, కానీ వాళ్ళు ముంగట వస్తలేరు. వాళ్ళకు ఒక సపోర్ట్ లేదు. సపోర్ట్ ఎలా ఉండాలి అంటే స్టాచ్యూస్, మనము స్టాచ్యూస్ పెట్టుకోవాలి అంటే కూడా చాలా ప్రభుత్వాలతోని కూడా చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, లీగల్ కేసెస్ అవుతున్నాయి. దానివల్ల ఏమవుతుందంటే జనాల్లో ఒక డిస్కరేజ్మెంట్ అనేది వచ్చేసింది. దానికి మనము ఏం చేయాలి అంటే ఒక మూమెంట్ ఎలా చేయాలి, అది ఇన్స్పిరేషన్ మళ్ళీ రిటర్న్గా మళ్ళీ ఎట్లా మళ్ళీ పుట్టించాలి వాళ్ళ మనుషులలో అనే ఈ క్యాంపెయిన్ ద్వారా ఏమవుతుందంటే మళ్ళీ ఆ అవేర్నెస్ అనేది మళ్ళీ క్రియేట్ అవుతుంది. ఆ క్యాంపెయిన్తోనే మేము జనాలకి ఎంగేజ్ చేస్తున్నాము. వాళ్ళకు కూడా ఒక ఆలోచన వస్తుంది, అరే మేము ఇది క్యాంపెయిన్ చేయాలి, మన బాధ్యత. వాళ్ళు చేస్తున్నారు, వేరేళ్ళతోని కూడా చేపిస్తున్నారు. మళ్ళీ ఒక భావన శివాజీ మహారాజ్ కోసము అది మళ్ళీ పుట్టుతుంది, అది ఇంకా పెరుగుతుంది. మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా అది చాలా ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉంది అని అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు 2 years back చూడండి, ఈ 2 years తర్వాత సెలబ్రేషన్స్ అనేది ఇంకొక పెద్ద లెవెల్లో వెళ్ళిపోయాయి. అవి చాలామంది నాకు కూడా అంటారు, మీరు చేసిన ప్రమోషన్స్ అంటే మేము ఒక 150 ప్రోగ్రామ్స్ చేసాము 2 సంవత్సరాలు శివాజీ మహారాజ్ క్యాంపెయిన్ ప్రమోట్ చేయడానికి. ఆ ప్రమోషన్తోనే అవేర్నెస్ క్రియేట్ అయింది, జనాలు ఆ ఇంట్రెస్ట్ మళ్ళీ వస్తుందన్నమాట. సో సెలబ్రేషన్స్ ఇంకా పెద్ద ఎత్తున అవుతున్నాయి. ఇంకా నెక్స్ట్ ఇయర్ చూడండి ఇంకా ఎక్కువ అవుతున్నాయి. మా ప్రయత్నాలు కూడా మేము చాలా చేస్తుంటాము. నెక్స్ట్ ఇయర్ వరకు డెఫినెట్గా హాలిడే కూడా డిక్లేర్ కావాలని మేము కోరుకుంటున్నాము.
సో ఇంకా దీని ఒక లక్ష్యం ఏంటి, భవిష్యత్తులో ఏ విధంగా మీరు ముందుకు తీసుకోబోతున్నారు ఈ ఫౌండేషన్ని?
ఫౌండేషన్ లక్ష్యాలు ఏంటంటే శివాజీ మహారాజ్ కలగనిన విషయము ఏంటంటే హైందవి స్వరాజ్ గురించి శివాజీ మహారాజ్ మాట్లాడారు ఆ రోజు. హైందవి స్వరాజ్ అంటే హిందువుల రాజ్యము, అది మన birth right as a Hindu. నేను అంటాను, మన ఉన్న భారతదేశము ఒక హిందూ రాష్ట్రంగా మారాలి, కావాలి, అఫీషియల్గా డిక్లేర్ కావాలి హిందూ రాష్ట్రం అనేది. ఆ ఆలోచనతోనే శివాజీ మహారాజ్ కలగనిన హైందవి స్వరాజ్కి మేము వాళ్ళ వారసులం అనుకొని, ఆయన మిషన్ విషన్ మనదనుకొని, ఆయన బాధ్యత మనదనుకొని మేము దీనికి ఈ మిషన్కి ముంగట తీసుకొని వెళ్తున్నాము. ఒకరోజు హిందూ రాష్ట్రం డెఫినెట్లీ అవుతుంది. ఆ లెవెల్, ఆ డైరెక్షన్లోనే మేము పనిచేస్తున్నామని మీ మీడియా ఛానల్ ద్వారా మేము తెలుసు. మిస్ కాల్ మీరందరూ సుమన్ టీవీ ప్రేక్షకులకు అందరికీ నేను మనవి చేస్తున్నాను. మీరు యాజ్ ఎ భారతీయుడిగా మన రెస్పాన్సిబిలిటీ అనుకొని మీరు ఈ క్యాంపెయిన్కి సపోర్ట్ చేయాలి. ఈ క్యాంపెయిన్కి సపోర్ట్ చేయడానికి ఒక మిస్ కాల్ ఇవ్వాల్సి వస్తుంది. ఆ మిస్ కాల్ నంబరు 07941055779. ఇంకొకసారి చెప్తాను, 07941055779. ఈ నంబర్కి మిస్ కాల్ ఇవ్వండి. ఈ మిస్ కాల్ ద్వారా మనము డిమాండ్ క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నాము. ఈ ఇన్ఫర్మేషన్ మేము సెంట్రల్ గవర్నమెంట్ కూడా టైం టు టైం అందిస్తున్నాము. అండ్ త్వరలోనే మేము మోడీ గారికి కూడా ఆల్రెడీ లెటర్లు అన్నీ అందించాము. త్వరలోనే మేము ఆశిస్తున్నాము ఆయనతోనే మీటింగ్ జరుపుకొని ఈ విషయం ఆయనకి చెప్పి డెఫినెట్గా ప్రెషర్ పెట్టి డిమాండ్ క్రియేట్ చేసి హాలిడే డిక్లేర్ చేయడానికి మేము అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.